హాయ్ అండి, హలో అందరికీ. గుత్తి వంకాయ కర్రీ గ్రేవీతో రుచిగా రావాలి అంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా రొయ్యలు వేసి గుత్తి వంకాయని ఇలా చేశారా? ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం ముందు మసాలా సిద్ధం చేసుకుందాము. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుని చిన్నగా కట్ చేసుకుని ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇవి కాస్త ఇలా వేగిన తర్వాత 4 ఇలాచీలు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిని మసాలా దినుసుల్ని మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న దీనిలోనే కొంచెం చింతపండు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అల్లము వేసుకుని, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుని ఇలా మెత్తగా పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. ఈ పేస్ట్లోనే 2 టీ స్పూన్ల కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఉప్పు వేసుకుని వంకాయల్ని 4 భాగాలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసుకుని పొట్టు తీసి శుభ్రం చేసుకున్న 2 గుప్పెళ్ళు రొయ్యలు వేసుకుని, మీకు ఇష్టం లేకపోతే రొయ్యలు స్కిప్ చేసేయచ్చండి. రొయ్యలు వేసుకుని ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయల్లోకి మసాలా స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుని, అలాగే మిగిలిన మసాలా కూడా వేసుకుని 4 పచ్చిమిరపకాయలు పొడవుగా ఘాట్లు పెట్టుకుని ఇందులో వేసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా ఒకవైపు మగ్గిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుని రెండో వైపు కూడా మగ్గించుకోవాలి మూత పెట్టుకుని. ఇలా పూర్తిగా మగ్గి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక గ్లాసు నీళ్లు వేసుకుని ఒకసారి మొత్తం అంతా కదుపుకుని మూత పెట్టుకుని గ్రేవీ చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ చిక్కబడిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర తరుగు కూడా వేసుకుని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. దీన్ని రైస్లోకే కాదు చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. గ్రేవీతో చాలా రుచిగా ఉంటుందండి. రొయ్యలు వేయడం వల్ల మరింత రుచిగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.